హాయ్ ఎవ్రీవన్, అందరు ఎట్లుండరు? బాగుండరా? ఇంతకుముందు ఒక వీడియోలో మీకు చూపించిన కదా, నేను ఒకటి boddinkala mandu వాటర్లో కలిపి స్ప్రే ఇల్లు మొత్తం స్ప్రే చేసింటే అసలు ఒక్క బొద్దింక కూడా లేదనమాట. ఇప్పుడు మా ఇంట్లో అసలు ఎన్ని బొద్దింకలు ఉన్నాయో, సో ప్రతి గుడ్డుతో సహా అంటే ఒక మూడు నాలుగు రోజుల పాటు ఆ గుడ్డులోంచి కొత్తగా వచ్చిన చిన్న చిన్న బొద్దింక పిల్లలు కూడా చచ్చిపోయినాయి అనమాట. అసలు ఇప్పుడు వెతికినా కానీ ఒక్క బొద్దింక కూడా కనపడట్లేదు ఇంట్లో. సో ఈ మందు మనం ఒకసారి స్ప్రే చేసినామంటే ఒక వన్ ఇయర్ వరకు ఇంట్లో అసలు బొద్దింకలు అనేటివే కనపరావు అనమాట. ఈ మందు అయితే నాకు చాలా బాగా ఉపయోగపడింది. జనరల్గా యాడ్స్లో చూపిస్తూ ఉంటారు కదా, హిట్ గన్స్ అని లేకపోతే స్ప్రేలని, అవన్నీ ఎన్ని ట్రై చేసినా కానీ అసలు I mean అవి స్ప్రే అది పెట్టినప్పుడు ఆ గన్ తోటి ఏవో పెడుతున్నారు కదా, అంటే నేనైతే వాడలేదులేండి, ఫ్రెండ్స్ వాడుతున్నారు. వాడినప్పుడు తగ్గినట్టు ఉంటాయి కానీ మళ్ళీ వస్తూనే ఉంటాయని చెప్పినారు. బట్ ఇది స్ప్రే చేస్తే మళ్ళీ రిపీట్ అవ్వమను రిపీట్ అవ్వవు అనమాట. ఒక వన్ ఇయర్ వరకు మనకి ఏమీ రావు. ఈవెన్ ఏమన్నా చీమలు అట్లున్నా కానీ చచ్చిపోతాయి. చాలా బాగా వర్క్ అయింది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను. అయితే మా ఫ్రెండ్స్ తోటి ఇట్లా చెప్పినప్పుడు వాళ్ళు కూడా వీడియో చూసి మాకు కూడా మందు కావాలి అని చెప్పినారు అనమాట. ఒక ముగ్గురు అయితే కావాలని అడిగినారు, నన్నే ఆర్డర్ పెట్టమన్నారు. సో ఇంకా ఆర్డర్ పెట్టినాను అనమాట. అదైతే కొరియర్లో పంపించినారు, వచ్చింది ఇంటికి. అది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా ఒక బాక్స్లో ప్యాక్ చేసి డిటీడీసీలో పంపించినారనమాట. మూడు ప్యాకెట్లు వచ్చినాయి, తలా ఒకటి అన్నట్టుగా. ఇది ఒక్కొక్క ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం జనరల్గా కొరియర్లో పంపించేటప్పుడు మీరు ఒక ప్యాకెట్ ఆర్డర్ చేసుకున్నా, రెండు ప్యాకెట్లు ఆర్డర్ చేసినా, ఎన్ని ప్యాకెట్లు ఆర్డర్ చేసినా కానీ వాళ్ళైతే తెచ్చియాల్సిందే కదా. సో కొరియర్ ఛార్జెస్ అయితే హండ్రెడ్ రూపీసే తీసుకుంటారనమాట వాళ్ళు, కొరియర్ డిటీడీసీ కానీ ఇంకొకటి కానీ. సో అందుకు కాబట్టి మీ ఫ్రెండ్ సర్కిల్లో లేకపోతే ఏదైనా అపార్ట్మెంట్లో ఉంటే అపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే ఒక మూడు నాలుగు ప్యాకెట్లు ఆర్డర్ చేసుకున్నారనుకోండి ఒకటేసారి, మీకు ఆ కొరియర్ ఛార్జెస్ అనేటివి హండ్రెడ్ రూపీస్ షేర్ చేసేసుకోవచ్చు. మందు కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీసే అనమాట. డైరెక్ట్గా వైజాగ్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి వెళ్ళి తెచ్చుకున్నారంటే మీకు హండ్రెడ్ రూపీస్లో అయిపోతుంది. కానీ వేరే సిటీస్లో వేరే ఊర్లలో ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొరియర్లో తెచ్చుకోవాల్సిందే కదా. కొరియర్ ఛార్జెస్ అయితే హండ్రెడ్ పడుతుంది. నాకు అనిపించింది ఏంటంటే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నప్పటికీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కదా, courier charges hundred rupees, packet charge hundred rupees, రెండు కలిపి టూ హండ్రెడ్ మనం పెట్టినప్పటికీ అది వర్తబులే అనిపించింది నాకు. ఎందుకంటే ఆ హిట్ గన్స్ అవి కూడా కొంచెం రేటే ఉంటాయి కదా, అవి ప్రతిసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకుంటా ఉండే బదులు అది శ్రమ ఒకటి, ఇంకా బొద్దింకలేమో తగ్గినట్టు అనిపించవు, రేటేమో పెడతానే ఉంటాం, డబ్బులేమో పోతానే ఉంటాయి. దాని బదులు దీనికి టూ హండ్రెడ్ స్పెండ్ చేసినా కానీ వర్తబుల్ అనిపించింది నాకు. ఎందుకంటే ఇంకా వన్ ఇయర్ వరకు మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, బొద్దింకలతో ఎలాంటి తలనొప్పి ఉండదు.
ఇది ఈ మందు ఎట్లా వాడాలా అనేది, ఎట్లా స్ప్రే చేయాలా, వాటర్లో ఎట్లా కలపాలా, ఇదంతా కూడా నేను క్లియర్గా ఒక వీడియో చేసిన. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి క్లియర్గా. మీరు ప్రతి చోట అనమాట, కప్బోర్డ్స్ మీద, గోడల మీద, సింకులలో ఇవి ఉంటాయి కదా డ్రైనేజీ హోల్స్, సో వాటిలల్లో, డోర్ల పైన ప్రతి చోట కొట్టాలన్నమాట. మీరు ఈ స్ప్రే చేస్తే ఇది మొత్తం ఇల్లు మొత్తం వస్తుంది. వన్ లీటర్లో మీరు కలిపి వాడినారంటే. వీడియో చూడండి మీరు ఒకసారి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇంకొకటి మీరు మేబీ అనుకోవచ్చు ఇదేమైనా ప్రమోషన్ ప్రమోషన్ వీడియోనా, మందును అమ్మేదానికి అని. నాకు అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు యాక్చువల్గా ఆ మందు అమ్మేవాళ్ళు. మా ఫ్రెండ్ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినానులేండి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వైజాగ్లో ఉంటుందన్నమాట. తను చెప్పింది, తను వాడింది ఆల్రెడీ బాగా పనిచేసిందని చెప్తే నేను తెప్పించుకున్నాను. నాకు ఇంత బాగా వర్క్ అయింది కాబట్టి నేను వీడియోలో చెప్తున్నాను, అంతకు మించి ఇంకేమీ లేదు. అసలు వాళ్ళు ఆ మందు అమ్మే వాళ్ళు ఎవరో తెలియదు, ఇది ఏమాత్రం ప్రమోషను అయితే అసలు కాదు. సో అదనమాట విషయము. మీకు ఎవరికైనా కావాలి మందు అనుకుంటే నేను ఇక్కడ నంబర్ ఇస్తున్నాను కదా, పైన కనపడుతుంది కదా, సో ఆ నంబర్కి కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. మోస్ట్లీ ఒక మూడు నాలుగు ప్యాకెట్లు ముగ్గురు నలుగురు కలిసి తెప్పించుకునేదానికి ట్రై చేయండి. వాళ్ళ కొరియర్ చేసేదానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క ప్యాకెట్ కోసం వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి కొరియర్లో పంపించాలంటే వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. సో మీ లొకేషన్లో ఉండే వాళ్ళతోటి మాట్లాడండి. ఎందుకంటే చాలామందికి మోస్ట్లీ బొద్దింకలు అయితే ఈ ఇప్పుడు కప్బోర్డ్స్ ఇవన్నీ పెట్టించుకుంటున్నాం కాబట్టి వుడ్ వర్క్ ఉండే ప్రతి ఇంట్లో మోస్ట్లీ బొద్దింకలు అయితే ఉంటున్నాయి. సో కాబట్టి ఎవరితోనో మాట్లాడితే మేబీ ఆబ్వియస్గా అవసరం అయి ఉండొచ్చు. సో అట్లా తెప్పించుకుంటే బెస్ట్ మీకు. సో అదనమాట ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you so much for watching. Bye.